ఇవాళ మా తమ్ముడు day -2 పెళ్లి కొడుకు. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. ఇక్కడ మేము రెడీ అయిపోయాం, ఇప్పుడు పెళ్ళింటికి వెళ్ళాలి. వెళ్తున్నా మా నాన్న అస్సలు ఊరుకోడు, ఇక్కడే తినేసి వెళ్ళండి అని. ఎందుకంటే పెళ్ళి హడావిడిలో పడితే పిల్లలు అసలు తింటారో తినరో అని మా నాన్న టెన్షన్ అనమాట. హైదరాబాద్కి వచ్చి మా నాన్నగారి ఆధ్వర్యంలోనే ఉంటే తిండి కోసం మాత్రం ఒక టైం టేబుల్ రాసి పెడతాడు. ఈ టైంకి ఇక్కడ తినే వెళ్ళాలి, మీరు తినేసి ఎక్కడికన్నా వెళ్ళిపోండి, కానీ మళ్ళీ తినే టైంకి ఇంటికి రావాలి అని చెప్తుంటాడు అనమాట. సో అట్లా ఇంటి దగ్గర కడుపు నిండా తినేసి పిల్లలకి తినిపించేసుకొని ఇప్పుడు పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాం. ఇక్కడికి వచ్చేవరకు ఏంటంటే వంట పనులు ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ ఇప్పుడు మా తమ్ముడికి నలుగు పెట్టాలి. నిన్న పసుపు ఎక్కువ రాయడం వల్ల కొంచెం ఎల్లో ఎల్లో అయిపోయాడు. ఈరోజు శనగపిండి ఎక్కువ కలపాలని చెప్పేసి నేను ఇక్కడ అక్కగారి పెత్తనం అనమాట ఇక్కడ జరుగుతుంది. నేనే కలుపుతా పిండి, వద్దు పసుపు ఎక్కువ అయిందని చెప్పేసి. ఇంక ఇక్కడ ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు చేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసుకొని కిందికి తొందరగా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. వంటలన్నీ చేసేసి ఒక స్వీట్ ప్రిపేర్ చేసి అన్నీ చేసి కిందికి వెళ్ళిపోతే హ్యాపీగా తమ్ముడికి నలుగు పెట్టి పెళ్లి కొడుకుని చేసి అన్నీ చేసి పైకి వచ్చేయాలి. ఇంకోటి ఇవాళ మా పిన్ని, మా అమ్మ వాళ్ళ పెద్ద చెల్లి తమ్ముని పెళ్లి కొడుకుని చేయబోతుంది. సో దానికోసం మేమైతే ఇక్కడ హడావిడి మొదలైపోయింది. పెళ్ళికి వస్తానేమో అనుకున్నా ఈ వర్షాల వల్ల నేను, కానీ దేవుడి దయ వల్ల ఫస్ట్ డే 1 నుంచి అన్నీ నేను దగ్గరుండి చూసుకుంటా ఉన్నా. చాలా హ్యాపీ అనిపించింది. ఎవరైనా ఇదే వీడియో ఫస్ట్ అయితే మన ఛానల్లో మా చెల్లి పెళ్ళి వీడియోస్ ఉన్నాయి, మా పెళ్ళి రోజుల వీడియోలు, చాలా మంచి మంచి బ్యూటిఫుల్ వీడియోస్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మా తమ్ముడు పెళ్ళి అయితే జరుగుతుంది. ఇంకా వీటికంటే 2 ముందు వీడియోస్ ఉన్నాయి, అవి చూసి వస్తేనైనా అట్లీస్ట్ ఏం జరుగుతుంది అనేది అర్థమైపోతుంది. ఇక్కడ ఒక 5 మెంబర్స్ తమ్ముడికి నలుగు పెట్టాలంట, అదే ఇక్కడ జరుగుతుందన్నమాట. అట్లా ఒక పెళ్ళిని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇక్కడ పార్టిసిపేట్ చేసింది ఏదైనా ఉందంటే అది మా తమ్ముడు పెళ్ళి అనమాట. ఇది ఒక యాదృచ్ఛికం, అనుకోకుండా జరిగింది. వర్షం వల్ల మిస్ అవుతుందేమో అనుకున్నది కాస్త అస్సలు మిస్ అవ్వకుండా జరిగింది. ఇక్కడ 1 by 1 ఒకరి తర్వాత ఒకరు మళ్ళీ నలుగు పెట్టి తమ్ముడిని పెళ్ళి కొడుకుని చేయాలి. ఇప్పుడు మా అమ్మ మా పిన్ని చేస్తూ ఉన్నారు. సో మా చెల్లి పెళ్ళి కూడా లాస్ట్ ఇయర్ జరిగినప్పుడు ఇలాగే వర్షాల వల్ల చాలా అంటే చాలా టెన్షన్ అనిపించింది అసలు. కాకపోతే మాకు కొంచెం కాస్త బ్రేక్ ఇస్తూనే వచ్చింది, కానీ మమ్మల్ని ఎక్కడైతే ట్రబుల్ చేయలేదు. పెళ్లి రోజు అసలు వానే లేదు. ఈ ఇయర్ కూడా సేమ్ అలాగే పడుతూ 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 పెళ్లి పనులు అసలు అంతా వర్షంలోనే జరిగినాయి. కానీ ఇప్పుడు మాత్రం పెళ్లి రోజు ఇలాంటివి మాకు అసలు ట్రబుల్ ఇవ్వలేదు. సో దేవుడికి తెలుసు ఏ టైంలో ఎలా చేసి ఎవరిని హ్యాపీ చేయాలనిపించేసి ఈ టైంలో నిజంగా దేవుడు మాతోనే ఉండి ఈ కార్యక్రమాలన్నీ చాలా చాలా సక్సెస్ఫుల్గా చాలా హ్యాపీగా తలుచుకున్నప్పుడల్లా ఒక మంచి స్మైల్ ఫేస్ మీద వచ్చేలాంటి పెళ్ళి ఆనందంగా మేమందరం కలిసి చేసినందుకు చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. ఇంకా ఇక్కడ మన రిలేషన్ అందరూ అమ్మల వరుస అయ్యే వాళ్ళే ఇక్కడ ఉన్నారనమాట. అందరూ మా తమ్ముడికి నలుగు పెట్టి బ్లెస్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా లెంతీ వీడియో అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ నలుగు పెట్టే అమ్మ మా పిన్ని, అంటే రవి వాళ్ళ పెద్దమ్మ, మా తమ్ముడు వాళ్ళ పెద్దమ్మ. సో ఇంకా అందరూ నలుగైతే పెడుతున్నారు. మీ మ్యారేజెస్ ఇలాగే జరుగుతాయా? ఎవరి ట్రెడిషనల్ వాళ్ళది కదా. క్రిస్టియన్ మ్యారేజ్ మీరు ఎవరిదైనా చూసారా? చూస్తే ఇలాగే ఉందా? ఒకవేళ మీకు వీలైతే కామెంట్ చేయడం అసలు అంటే అసలు మర్చిపోకండి. ఇక్కడ ఇప్పుడు పిన్ని పెళ్లి కొడుకుని చేస్తుంది. రోజు ఒకరొకరు చేయాలి. నిన్న ఫస్ట్ అమ్మే చేయాలి కాబట్టి మా చిన్న పిన్ని చేసింది. ఇప్పుడు మా నడిపిన్ని చేస్తుంది. తర్వాత వన్ బై వన్ ఒకరొకరం వీళ్ళని బట్టి పెళ్లి కొడుకుని చేస్తూ ఉంటాము. మా బాబాయ్, మా పిన్ని ఇప్పుడు మా రవిని పెళ్లి కొడుకుని చేస్తున్నాం. మా రవి పెళ్లి బట్టలు మా బాబాయ్ పెళ్లి బట్టలు అనమాట. అవి ఇప్పుడు కట్టుకున్న పంచె కానివ్వండి, మా బాబాయ్ అంటే రవి వాళ్ళ నాన్న పెళ్లి బట్టలు అనమాట. ఇప్పుడు మళ్ళీ వేసుకున్నారు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా, ఓన్లీ అమ్మాయిలే వేసుకుంటారా? అమ్మ పెళ్లి చీరని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేసే రోజు వేసుకుంటారు కదా. ఇప్పుడు మా రవి కూడా అందుకనే వాళ్ళ నాన్న పెళ్లి పంచ, నిజంగానే వీడు పెళ్లి పంచ కట్టుకోగానే అప్పటికప్పుడు నిజంగా పెళ్లి కొడుకు అయిన ఫీలింగ్, నిజంగా నిన్నటిదాకా చిన్న పిల్లోడిలాగా ఉన్నోడు కాస్త ఇప్పుడు ఒక పెద్ద బరువు బాధ్యత అన్నీ మా తమ్ముడి పైన పడబోతున్నాయి. వీడు వీటిని ఎలా డీల్ చేస్తాడు ఏంటి అలాంటివన్నీ జెన్యున్గా అవును కదా ఇప్పుడు పెళ్ళి ఇలాంటి ఫీలింగ్ అంతా మనసులోకి వచ్చేస్తుంది అనమాట. కానీ దేవుడు ఏ టైంలో ఎవ్వరు ఏ భారం మోయగలరు, దేన్ని వాళ్ళు డైజెస్ట్ చేసుకోగలరు, అది మంచైనా చెడైనా అది మనం తీసుకునేంత స్ట్రెంగ్త్ స్టామినా దేవుడు ఇచ్చాకే మనకు మంచైనా చెడైనా ఇస్తూ ఉంటాడు. డెఫినెట్గా ఒక మంచిని మనం తీసుకోగలగాలి, అదే వేలో దాన్ని ఒకటేలాగా మనము ఆ ఎమోషన్ని క్యారీ చేయాలి. If in case మనం ఒక చెడుని ఫేస్ చేయాలన్నా ఫస్ట్ దేవుడు మనకు ఆ క్యాపబిలిటీని ఇచ్చిన తర్వాతనే ఏదైనా ఇస్తాడు. ఇప్పుడు ఈ మంచిని కూడా మా తమ్ముడికి ఇదంతా వాడు హ్యాపీగా మోసే భారం, ఇదొక అందమైన అనుభూతి వాడికి. వాడు దీన్ని క్యారీ చేస్తాడని దేవుడు ఇచ్చాడు కాబట్టి దేవుడు పెట్టిన నమ్మకాన్ని రవి కూడా అస్సలు డిసప్పాయింట్ చేయకుండా చేసేస్తాడు అనిపిస్తుంది. ఆఫ్ కోర్స్ ఇప్పటికీ 2 months అయింది కాబట్టి చేసేస్తున్నాడు. నిజంగా అనిపిస్తుంది సమ్టైమ్స్ వీడు నిజంగా పెద్దోడు అయిపోయాడు, ఇంత పెద్దోడు అనిపిస్తుంది. సో అదనమాట, దేవుడు ఎప్పుడు ఏ టైంలో ఏది మనకి ఇవ్వాలి, దేన్ని మనము కరెక్ట్గా మెయింటైన్ చేయగలుగుతాము, ఒకే ఎమోషన్ అని మనం ఎట్లా అయితే క్యారీ చేస్తాము అని అనుకున్నప్పుడే దేవుడు ఇవన్నీ ఇస్తాడు. మేము ముందెళ్ళిపోయాం, వెనకాల వీళ్ళు వచ్చారు. అప్పుడు ఎందుకని ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని వస్తామని అట్లా ఇక్కడ ఇంకా పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమం అయిపోయి ఫొటోస్ దిగడం స్టార్ట్ అయినప్పుడు ఇంకా వచ్చారనమాట మా పిల్లలు కావచ్చు, మా ఆయన కానివచ్చు. ఇక్కడ ఇంకా ఇప్పటి నుంచి అసలైన ఇంకో హంగామా మొదలైపోయింది. బామ్మర్ది పెళ్ళికి బావ ఎంట్రీ అనమాట. ఫస్ట్ బామ్మర్ది పెళ్ళి. సో అందరి లైఫ్లో ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ కదా అబ్బాయిల పెళ్ళి, అఫ్కోర్స్ ఎగ్జైట్మెంట్ అనమాట. మా శేఖర్ మా లైఫ్లోకి వచ్చాక ఇది సెకండ్ పెళ్ళి. ఎదురు చూసి ఎదురు చూసి ఇంకా బ్యాక్ టు బ్యాక్ పెళ్ళిళ్ళే అనమాట. ఇంకా అదొక ఎగ్జైట్మెంట్. ఇది మా ఫ్యామిలీ పిక్. అట్లా తమ్ముడు పెళ్ళికి ఇన్ని డేస్ ముందు రావడము ఇలాంటిదంతా అస్సలు అనుకోలేదు. మా చెల్లి పెళ్ళప్పుడు ఇంత ఇంత ఖాళీగా లేకున్నాము. ఇప్పుడు దేవుడు దయ వల్ల వీడి పెళ్ళి కోసమే ఖాళీ అయ్యామేమో అన్నట్టుగా ఇట్లా వచ్చి ఇంకా అందరం ఫ్యామిలీ పిక్ ఇదంతా జరిగిపోయింది. ఇంకా పెళ్ళి హడావిడి స్టార్ట్ అయిపోయింది. ఇంకొక 2 డేస్లో పెళ్ళి అనమాట. చాలా హ్యాపీగా జరిగింది. ఎంత ఎంజాయ్ చేయాలో, ఎంత ధూమ్ ధామ్గా ఎంజాయ్ చేయాలో అదంతా మేమైతే ఈ పెళ్ళిలో తీర్చేసుకున్నాం. అనుకుని జరిగే ఇప్పుడు మాకు అనుకుని అనుకుని జరిగే పెళ్ళి ఎక్స్పీరియన్స్ తెలిసింది. అప్పటికప్పుడు జరిగే పెళ్ళి ఎక్స్పీరియన్స్ కూడా ఫేస్ చేసేసాము. చూడాలి నెక్స్ట్ ఇంకా పెళ్ళి ఎలా జరుగుతుంది అనేది. ఇక్కడ ఇంకా గోల్డ్ అనేది ఆబ్వియస్లీ ఇంట్లో ఉంటే ఈ జనరేషన్లో ఈ టైంలో అస్సలు మంచిది కాదు. మా పిన్ని ఇంకా గోల్డ్ అంతా తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేసింది. ఇప్పుడు పెళ్ళి టైం కదా, ఇంకా తీసుకురావాలి కాబట్టి తీసుకొచ్చింది. ఇంకా గోల్డ్ గురించి ఇంకా డిస్కషన్. ఇప్పుడున్న నేను ఈ పొజిషన్లో గోల్డ్ గురించి మాట్లాడితే నిజంగా నాకు చాలా ఏడుపు వచ్చేస్తుంది, చాలా ఎమోషనల్ అయిపోతాను. ఎందుకంటే నా జీవితంలో కూడా కొన్ని కొన్ని పెద్ద విషయాలు జరిగినాయి. అది చెప్పే క్రమంలోనే ఈ వీడియోస్ ఎంత బిజీగా ఉన్నా ఫాస్ట్ ఫాస్ట్గా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అట్లా అనమాట. ఇక్కడ ఏమేమి గోల్డ్ ఉంది, బ్యాంక్లో ఏమేమి తీసుకొచ్చామని చూస్తున్నాము. ఇంకా ఎందుకంటే ఒకరి గోల్డ్ ఒకరు చూడడం వల్ల నెక్స్ట్ మనం ఏది తీసుకోవాలి అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ టైంకి అప్పుడు వెళ్ళి కన్ఫ్యూజ్ కాకుండా ఇక్కడ చూసేదాన్ని బట్టి దాని గురించి డిస్కస్ చేసుకోవడం వల్ల ఏం గోల్డ్ ఎంత పడింది, ఎన్ని వెయిట్ ఎంత ఉంది, దాంట్లో రేట్ ఎంత ఉంది, ఇట్లాంటిది మనము మాట్లాడుకోవడం వల్ల నెక్స్ట్ టైం మనం గోల్డ్కి వెళ్ళినప్పుడు మనకు కొంచెం ఐడియా బాగా వస్తుంది. మనం ఇంకా కొంచెం బెటర్గా మనము చూస్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ ఇంకా పిండి వంటలు మొదలైపోయాయి. తింటా ఎవరు పిండి వంటలు తినేంత ఖాళీగా ఎవరు లేరు. కాకపోతే పెళ్ళిళ్ళు అన్నప్పుడు పిండి వంటలు అఫ్కోర్స్ ఉండాలి కాబట్టి ఇక్కడ మురుకులు, కర్జికాయలు ఇవన్నీ మేమే కూర్చొని చేస్తున్నాము. కర్జికాయల వరకు వాటలు వంచేసుకున్నాం ఎవరిది వాళ్ళని. ఇంకా నేను ఇప్పుడు స్టవ్ దగ్గర ఉండి కర్జికాయలు పెట్టి చేసి సోయి చేసి పిండి విసిగించి అలసిపోయి ఇంక ఇక్కడ కూర్చున్నాను అనమాట. ఎందుకంటే ఓన్లీ కర్జికాయల పార్ట్ మాత్రం నాది, మీరు అందరు ఎన్నైనా కలిసి చేసుకోండి, కర్జికాయల సోయి మాత్రం నేనే ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి ఏదో నేను కూర్చొని తినేలాగా. కాకపోతే కర్జికాయలు ఇలాగే ఉండాలి అనేది నాకు ఒకటి అది ఎట్లా పడితే అట్లా ఉంటే నాకు చూడ్డానికి బాగోకపోయినా నేను తినను. ఇక్కడ ఈ పెళ్ళిలో మా రోజు కజ్జికాయలు చేయడం కూడా నేర్చేసుకుంది. చాలా చాలా పెద్దదైపోయింది. మేనమామ పెళ్ళిలో కోడలు హంగామా ఏమో మరి మా మామ పెళ్ళిలో మేము ఏం చేసినామో గుర్తులేదు. కానీ నేను మా పిన్ని ఏం మాట్లాడుకుంటా అంటే జెన్యున్గా, పిన్ని మన ఇద్దరం ఇంతసేపు కష్టపడ్డాము, ఇప్పుడు కూర్చున్నాం, ఇప్పుడు వసంత అంటే మా పిన్ని ఈ వీడియో చూస్తే మన ఇద్దరం కూర్చొనే ఉన్నాం అనుకుంటుందేమో, ఈ వీడియో మనం ఇది పెట్టకూడదు అని. ఇలా కామెడీ కాన్వర్జేషన్ ఇదంతా చేసుకుంటూ చాలా లేట్ అయింది. ఆల్మోస్ట్ ఈవినింగ్ నైట్ అయిపోయింది. మా రోజు చూసి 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 అమ్మ కజ్జికాయలు ఇంతే కదా ఇప్పుడు నేను చేస్తా అనేసి, సరే చేసే నేర్చుకో నీకు కూడా వస్తుంది కదా అని చెప్పేసి అంటే పర్ఫెక్ట్గా చేసింది. ఇది చేస్తూ చూస్తూ తర్వాత నాకే నేను చేద్దామంటే రాలేదు, కానీ నా బిడ్డ అంత పర్ఫెక్ట్గా కజ్జికాయలు చేయడం నేర్చుకుంది. నిజంగా నా కూతురులో నాకు నచ్చే బెస్ట్ విషయం ఏంటంటే తనకు నచ్చితే అందులో ఎంత రిస్క్ ఉన్నా సరే అది చేసేస్తుంది. చేయకూడదు అనుకుంటే అది ఎంత ఈజీగా అయినా అస్సలు చేయదు. ఇక్కడ మా బాబాయ్ చాలా బాగా చేసిందంట, కాంప్లిమెంట్ ఇస్తున్నాడు గిల్లుతూ గిల్లుతూ అనమాట. ఎప్పుడు కనపడదు, ఎప్పుడో ఒకసారి కనపడుతుంది కాబట్టి కొంచెం మాటలు పాటలు ఫన్నీ వే. అలా మాటల్లో మాటల్లో తమ్ముడు పెళ్ళి day -2 కూడా కంప్లీట్ అవబోతోంది. ఇక్కడ ఇప్పుడు మా అక్క కూడా వచ్చింది. ఇంకా నేను వచ్చానని చెప్పేసరికి ఇంకా మా అక్కకి నన్ను చూడాలన్న ఆతృత ఎక్కువైపోయింది. సో ఇంకా అట్లా వాళ్ళు వస్తున్నారంటే ఇంకా మేము కూర్చొని నిదానంగా చేసుకుంటూ ఉన్నాము. ఇట్లా చెల్లి తమ్ముడు పెళ్ళికొడుకు అయిపోయాడు, పెళ్ళి కొడుకుని చేసేసాము. ఇప్పుడు పిండి వంటలు పెట్టుకున్నాము. చూసారా ఎంత క్యూట్గా స్టార్ట్ చేసింది. ఇది నా కూతురు లైఫ్లో ఫస్ట్ చేసిన కజ్జికాయ అనమాట. చాలా బాగా వచ్చింది. అదే చెప్తున్నా, ఇప్పుడు నేను చూపించడానికి వెళ్తే అక్కడ ఉన్న కజ్జికాయలన్నీ నేనే చేశాను, కానీ వీడియో ఆన్ చేసేసరికి నాకు అస్సలు అంటే అస్సలు బాగా రాలేదు. అదేందో మరి నేనే నేర్పించి నేర్పించి ఈ తర్వాత నాకే మిస్టేక్స్ మిస్టేక్స్ వచ్చింది. కానీ ఫైనల్లీ కజ్జికాయలు అయితే ఆ రోజు నేను ఎంత బాగా కంప్లీట్ చేసే ఇంటికి వెళ్ళాము. అస్సలు వేస్ట్ చేసి వదలలేదు. ఇంకా కొంచెం సోగైతే మిగిలింది, తీసి ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఎందుకంటే పిండి అయిపోయినప్పుడు ఆబ్వియస్లీ ఇంకా చేయడానికి ఉండదు కాబట్టి. సో అలా అయితే కజ్జికాయలు చేస్తున్నాము. పిండి వంటలు అంటే పెళ్ళిలో మీరేమేం చేస్తారో చెప్పండి. అసలు ఇవి ఎవ్వరు తినే టైం కూడా లేదు, అందరికీ సోకులు పడడానికి సరిపోతుంది కానీ ఉండని చేయాలన్నట్టు. ఇక్కడ ఈ పెళ్ళిలో ప్రతి ఒక్కరి ఇన్వాల్వ్మెంట్ ఉందే. లాస్ట్కి నా కొడుకు కూడా ఇవాళ ఇవి అన్నీ చేసే పడుకున్నాడు. ఎందుకంటే వాడికి కూడా మేనమామ పెళ్ళి అనే వరకు అదొక రకమైన ఉత్సాహం వచ్చేసింది. నా కూతురు కూడా ఇంకా ఇక్కడ హనీ వాళ్ళ వచ్చేసిండ్రు అనమాట. ఎంత వాన పడుతుంది, దారిలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. మా దగ్గరికి రావడానికి ఒక 1 అవర్ మొత్తం రోడ్డు మీద ట్రాఫిక్లోనే గడిపేశారంట. మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడ పెద్ద దూరం కూడా కాదు. ఇక్కడ మా అక్క రవి పెళ్ళి కొడుకు అయ్యాడు కదా, వాడిని ఏదో చెప్తోంది జోలి. ఇక్కడ తండ్రి కూతుర్ల జోలు అనమాట. ఎప్పుడు వస్తాను, ఎప్పుడు వచ్చారు, ఏంటి అని వీళ్ళు వీళ్ళు మాట్లాడేసుకుంటున్నారు. ఇంకా చాలాసేపు కూర్చొని ఇంకా మాట్లాడుకుంటూ మిగతా పిండి వంటలు మా అక్క వాళ్ళు కూడా ఒక చేతేసి తండ్రిని చూస్తే ఇంత ఎగ్జైట్మెంట్, ముద్దు పెట్టుకోవాలని అంత ఎగ్జైట్మెంట్ అనమాట. చూసారా, కోతి ఇంకురుకొచ్చింది, మా అక్కే ముద్దు పెట్టుకుంటుందా, నేను ఎందుకు ముద్దు పెట్టుకోకూడదు అని చెప్పేసి. ఇంకా అసలే ఇలాగే కదా, ఇంటి నిండా జనాలు ఉంటే ఫస్ట్ పెళ్లి కళ అప్పుడే వస్తుంది. ఇంకా యాజ్ యూజువల్ అన్న తమ్ముడు వీళ్ళ గురించి ఇంకా ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. మేము ఎట్లాగో దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తాము. వీళ్ళు ఇలా లేకపోతే ఆలోచించాలి, వీళ్ళు ఇలా ఉంటే కాదు. ఇంకా అట్లా ఇవాళ ఈరోజు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ సంబరాలు, ఈ హడావిడి మొత్తం అయిపోగొట్టుకొని నైట్ 11:30 క్లోజ్ 12 అవుతుంది. అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి హ్యాపీగా పడుకున్నాము అదనమాట. మళ్ళీ రేపు ఇంకా ఇంకా మంచి మంచి పెళ్లి వీడియోస్ ఉన్నాయి. మీరు కనుక ఇదే ఫస్ట్ వీడియో అయితే ముందు వీడియోస్ చూసి వస్తే కొంచెం కొంచెం అర్థమవుతుంది. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసి వచ్చి ఒకవేళ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదు. ఇప్పుడు మా బావ వచ్చిండు లేట్గా వన్ బై వన్ ఎంట్రీ, ఎందుకంటే కింద పందిరేస్తున్నారు, కింద ఉండాల్సిన హడావిడి కింద ఉంది కాబట్టి అవన్నీ చూస్తూ చేస్తూ చూసుకొని పైకి వచ్చానమాట. అది ఇవాళ day -2 పెళ్ళి అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం వెళ్తూ వెళ్తూ అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.